చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఎన్నికల దాంట్లో నినాదం ఇచ్చారు, పూర్ టు రిచ్ అని, పూర్ టు రిచ్ అని చెప్పని ఒక నినాదం ఇచ్చారు. కానీ ఏమైపోయింది ఈరోజు? అంతా కూడా సర్వస్వం కట్టుబట్టలతో మొత్తం సర్వస్వం అంతా కోల్పోయారు. రిచ్ పీపుల్ అంతా కూడా పూర్ పీపుల్ అయిపోయారు. ఆస్తి నష్టం, పంట నష్టం, మొత్తం అంతా కూడా నష్టం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాలు, కేంద్ర మంత్రి వస్తారు, లేకపోతే హోమ్ మినిస్టర్ వస్తారు, లేకపోతే ఇంకొక మంత్రి వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదం మూలంగానే ఇదంతా జరిగిందంటారు. అసలు ఏ ప్రజలు ఏమనుకుంటారో మీరు ఆలోచించరా? మీ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనబడుతోంది, మీరు మాట్లాడరా? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణలంక కరకట్టం తీసుకున్నారు, ఆ ప్రాంతం అంతా కూడా హ్యాపీగా ఉంది. చెప్పబెట్టకుండా 10-15 లక్షల క్యూసెక్కుల వాటర్ మీరు కిందకు వదిలిన, కింద వేల క్యూసెక్కుల వాటర్ కిందకు వదిలారు కాబట్టి ఈరోజు ఇంత పెద్ద విపత్తు సంభవించింది. దానికి సమాధానం చెప్పండి. స్ట్రైట్ అవి అడుగుతా ఉన్నాం. తుఫాను కన్నా ముందు మీరు ఎందుకు రివ్యూ చేయలేదు? ఎందుకు ఎవరికి చెప్పబెట్టకుండా వాటర్ వదిలేశారు? అది ఎందుకు అలసత్వం వహిస్తున్నారు? ఎందుకు కోఆర్డినేషన్తో ఈరోజు మీకు ఉన్నటువంటి శాఖలన్నీ కూడా సమన్వయం చేయకుండా ప్రతి ఒక్కళ్ళు బీఆర్టీఎస్ రోడ్లో కనపడుతున్నారు, ప్రతి ఒక్కళ్ళు బందర్ రోడ్లో కనపడుతున్నారు. ఎక్కడైతే 16 డివిజన్లు మునిగిపోయినాయో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో అటు అధికారులు కానీ, అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ క్షేత్రస్థాయిలో కనపడట్లేదు. క్షేత్రస్థాయిలో కనపడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీరు గత ప్రభుత్వ వైఫల్యం, గత ప్రభుత్వ వైఫల్యం అని చెప్పని పదే పదే వల్లి వేస్తూ మాట్లాడేటటువంటి మాటలు సరైనటువంటిది కాదు అని చెప్పారు. ఎవరన్నా బుద్ధి ఉన్నటువంటి వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమమైనా కృష్ణా బ్యారేజీకి బోట్లు వదిలి గుద్దుకుని పడిపోవాలని చెప్పని ఎవరన్నా కోరుకుంటారా? అలా బోట్లు ఎవరి పేరు మీద ఉన్నాయి? ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా. మచిలీపట్నంలో లేకపోతే కాకినాడలో ఆ బోట్లు ఎవరి పేరు మీద లైసెన్స్ తీసుకున్నారో వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు కదా. ఎందుకుని ఇరిగేషన్ శాఖ దగ్గర పర్మిషన్ తీసుకోకుండా అక్కడ బోట్లు తిప్పుతున్నారో కృష్ణా నదిలో మీరు తేల్చొచ్చు కదా. దాన్ని పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారండి. చూడాల్సింది ఎవరు? మీరే కదా. మీరు దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం మీ దగ్గర ఉండి ఏదో పని కట్టుకుని చేసినట్టుగా మీరు ఒక ప్రచారం చేసేటటువంటి కార్యక్రమాన్ని ఎందుకు చేస్తారు? కాబట్టి మీరు ఈరోజు ఇప్పటికైనా సరే ఎనిమిదో రోజు దాటింది. కొన్ని చోట్ల ఇంకా కరెంట్ ఇవ్వలేదు, కొన్ని చోట్ల చాలా పారిశుద్ధ్య లోపం ఉంది, తాగునీరు సమన్వయం అనేది ఎందుకునో ఈ ప్రభుత్వంలో కొట్టొచ్చినట్టు కనపట్ల. సమన్వయం, అన్ని శాఖల సమన్వయం. జగన్మోహన్ రెడ్డి గారు అదే ఏదన్నా ఒక తుఫాన్ వస్తుందంటే ముందు వారం రోజుల ముందు, 4-5 రోజుల ముందు అధికార యంత్రాంగం అందరినీ కూడా ఎఫెక్టివ్గా పనిచేసి వాళ్ళందరూ కూడా అక్కడ పనిచేసిన తర్వాత చూడటానికి వెళ్ళేవాడు. అలా కాకుండా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వాళ్ళ అధికార యంత్రాంగం పనిచేయకుండా అక్కడక్కడే తిరుగుతూ అక్కడే ఇబ్బందులకు గురి చేసేటటువంటి కార్యక్రమం మూలంగా ప్రజలకి మేలు జరగదు, మంచి జరగదు. కాబట్టి మేము చనిపోయినటువంటి కుటుంబాలకి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 25 లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా అసలు ఎవరు ఈ విపత్తుకి కారకులు, ఎవరు అప్రమత్తంగా లేరు, ఎవరు అలసత్వంగా ఉన్నారు, ఎవరు దీనికి జిల్లా యంత్రాంగానికి దృష్టిలో పెట్టి లైన్ ఆఫీసర్స్ అందరూ ఎవరు దీనికి కారకులు ఎవరు అని తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సహాయక చర్యల్లో పూర్తిగా ప్రజలందరికీ సహాయక చర్యలు అందాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందుకనే మిమ్మల్ని పదే పదే కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ వరదని కూడా రాజకీయం చేస్తూ వరదను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కారణమని చెప్పడం. కాబట్టి ఈ వరద అన్ని వరదల్లా కాకుండా పంట నష్టము, రోడ్ల నష్టము, ప్రాణ నష్టముతో పాటు ఇళ్లలోకి సంబంధించినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా నష్టపోయారు. కాబట్టి కేంద్రానికి పంపించేటటువంటి దాంట్లో ఈ వీళ్ళందరూ ఎన్యూమరేషన్ చేసింది కూడా యాడ్ చేసి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చూడాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు మేం కాదు, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి చిన్న ఉద్యోగి దగ్గర నుంచి పెద్ద అధికారి వరకు కూడా చెప్పినటువంటి మాటల్ని ఒకసారి పరిశీలిస్తే మీ ప్రభుత్వం యొక్క అలసత్వము, మీ ప్రభుత్వం యొక్క ఉదాసీనత, మీ ప్రభుత్వము చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ విపత్తుకి ప్రధానంగా తెలుగుదేశం ప్రభుత్వము, అందులో ఉన్నటువంటి యంత్రాంగమే కారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పొచ్చు అని చెప్పి చెప్తాం.